రజిత అమ్మ కొడుకు హాయ్ చెప్పిండు చూసినావా? కొరుకు కొరుకు. లడ్డు like done, subscribe done, support done. Thank you Jhansi, thank you so much అమ్మ. తెలుసు నువ్వు నా ఓల్డ్ సబ్స్క్రైబర్ అని. Thank you so much. తొమ్ముకోపో. నువ్వు నిన్న ఏం చెప్పినావు శ్రీ? హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. వేర్ లడ్డు బావ గారు, వేర్ లడ్డు? నిన్ను మీ రజిత అమ్మ కొడుకు అని చెప్పేసి బాబా అడిగిండు. నెక్స్ట్ అగో దామిని కూడా, సారీ జాన్ కూడా అడిగింది చూడు. వాళ్ళు అడిగిరనే కదా నేను చెప్పిన నీకు. చూడు చూడు, నాకెవరు హాయ్ చెప్పారు? నీకు ఝాన్సీ చెప్పింది. నెక్స్ట్ రజిత అమ్మ కొడుకు హాయ్ లడ్డు బావ అని చెప్పేసి మెసేజ్ చేసిండు మీద చూడు. హైట్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. లడ్డు టీ టిఫిన్స్ అయిపోయినాయా? నువ్వే చాలా బిజీ అయిపోయినావు లడ్డు, లైవ్కి వస్తలేవు, సపోర్ట్ చేస్తలేవు. 3 డేస్ బ్యాక్ మంచిగా వచ్చేది. వేరు లడ్డు బావ గారు. ఝాన్సీ, ఝాన్సీ, దామిని పేరు ఝాన్సీ. ప్లీజ్ 3 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో కామెంట్ చేయండి. ఝాన్సీ, దామిని పేరు ఝాన్సీ.
హాయ్ లడ్డు బావ గారు. ఇంకా చూడు ఝాన్సీ. హాయ్ ఝాన్సీ. ఓకే దా స్మైలీ రా రా. Bye bye. దా నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా. అన్న లాలే నా లాలే చేసి వస్తాడు అన్న. నాకు పని ఉంది, నన్ను తర్వాత వస్తా అక్క. బాయ్ తమ్ముడు, thank you so much. ఒకవేళ లైక్ చేయకపోతే లైక్ ఇచ్చి వెళ్ళు, ఓకేనా? హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. నవ్వు ఆగట్లేదు నీకు. అదేం లేదు. హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. నవ్వు ఆగట్లేదు. నవ్వొస్తే నవ్వొద్దా ఏంది? దా స్మైలీ రా, రా తల్లి. అబ్బో వద్దురా, అబ్బో వద్దురా, వద్దురా. అది నల్లొస్తే అలా పోతుంది అని అలా పెట్టిన, మళ్ళీ తీయొద్దు కదా. పా దా పట్టుకో, చేయి పట్టుకో. దా పాప, దా పాప. అక్కడ పిచ్చోళ్ళు ఉన్నారు. మీ అమ్మత్తది పిల్లి పిల్లి. అయ్యో ఎవరికి లడ్డు తమ్ముడు, ఎవరు సిగ్గు నాకా నీకా? నువ్వు సిగ్గుపడు, పెళ్ళి కాలేదేమో. నాకు అట్లాంటి సిగ్గేం లేదు, అర్థమైందా? నేను సిగ్గేంది పడతా తమ్మి, నువ్వు నీ మెసేజ్లు. నేను డేర్ అండ్ డాష్, నీకు ఆ విషయం తెలియదు. DP super. దానా రా, ఇంట్లో పోదాం రా, ఇంట్లోకి రా. అన్నయ్య వస్తాడు రా. ఇగో నువ్వు ఇట్లా మెసేజ్ పెడితేనే ఆ రోజు ఎలోన్ కోపానికి వచ్చిండు, ఆ విషయం తెలుసా నీకు? ఇగో నువ్వు ఇట్లా మెసేజ్ అక్క అని పిలిచి ఇట్లా మెసేజ్ పెడతావు చూసినావా? టిఫిన్లు తాగారా, కాఫీలు ఇట్లా ఇట్లా ఆ అక్క చెల్లెలని అట్లాంటి మాటలు అనద్దు. సిగ్గు గురించి ఆ అక్క చెల్లెలని మాట్లాడారు ఆ విషయం. ఇగో నువ్వు ఇట్లా మాట్లాడతావు కాబట్టి ఎలోన్ కోపానికి వస్తాడు.